కందుల యొక్క మద్దతు ధరని ప్రోగ్రాం రావడం ఈరోజు చాలా సంతోషకరం. మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ అగ్రికల్చర్గా ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మన యొక్క రాష్ట్రాన్ని మునుముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ యొక్క రైతులకి ఆర్థికంగా భరోసా కలిగించడానికి ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మన కాన్స్టిట్యూన్సీలో 15,500 ఎకరాల విస్తీర్ణంలో 1,00,000 క్వింటాలని తీసుకోవడం చాలా సంతోషకరం. అలాగే మార్కెట్ ద్వారా కాబట్టి వ్యవసాయ అగ్రికల్చర్లో వ్యవసాయ రంగాన్ని మున్ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఇంకా ఆక్వాకల్చర్ కానీ, అలాగే సెరికల్చర్ కానీ, ఇంకా ఈ యొక్క వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి వీటిని కూడా అభివృద్ధి చేస్తే మన యొక్క వాణిజ్య పంటల ద్వారా మన ఆర్థికంగా ఎదగడానికి బాగుంటుందని నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కూడా పదే పదే తెలియజేయడం జరుగుతుంది. మన ప్రభుత్వం ఎప్పటికైనా కానీ వ్యవసాయ రంగాన్ని మునుముందుకు తీసుకెళ్తుంది. అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధి, అలాగే సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని అందిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మన యొక్క రాష్ట్రంలో 5 సంవత్సరాలలో చాలా వెనుకబడిపోయాం కాబట్టి మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన గత పాలకులు ఇంకా ఇక్కడితో చాలని చెప్పేసి మనకి ఎంతో అఖండ విజయాన్ని అందించిన వంటి మన రాష్ట్ర ప్రజలకు కూడా ధన్యవాదాలు. మన రాష్ట్రంలో అత్యధికంగా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి వ్యవసాయ రైతులు చాలా ఇలాంటి వాటిని ఉపయోగించుకోవాలి. మార్కెట్ ద్వారా తీసుకున్నటువంటి ఈ యొక్క కందుల మద్దతు ధర ఈ కార్యక్రమంలో అన్నగారు చెప్పినట్టు మన చైర్మన్ గారు, ఆయన చైర్మనే కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు. ఆయన చాలా సౌమ్యుడు, మంచి మనసు గల వ్యక్తి మన చైర్మన్ గారు. ఆయన వ్యవసాయ రంగం ఇంకా అభివృద్ధి చెందేందుకు ఇంకా ఏవైనా మార్గాలుంటే మీరు తెలియజెప్పాలని చెప్పేసి నేను కూడా అడగడం జరిగింది అన్నగారికి, అని సరే అని చెప్పి చెప్పడం జరిగింది. అలా.